అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. జీవితంలో గొప్ప స్థాయికి రావాలన్నా, మంచిగా బతకాలన్నా, అనుకున్నది సాధించాలన్నా ఖచ్చితంగా ఈ బుద్ధుని చెప్పిన మాటలు వినాల్సిందే. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను నువ్వు తప్పించుకోవచ్చు మిత్రమా. కోపమే మనిషి పతనానికి కారణమని తెలుసుకో. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని అనుకుంటూ పోతే సగం జీవితమే ఖాళీ అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది నువ్వు మొదలుపెట్టు, అదే కదా ముఖ్యం. కనీసం ఏదో ఒక్కటన్నా అవుతుంది అనే విషయం తెలుసుకో. జీవితంలో ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటి వారిని మార్చాలి అని ఆశించకండి. మారాలని కూడా అనుకోవద్దు, మార్చాలని ప్రయత్నించవద్దు. మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే చెప్పులేసుకోవాల్సింది నువ్వే. కానీ అలా కాకుండా వీధంతా నేను తివాచీ పరుస్తాను అంటే ఎలా? సంతోషంగా ఉన్నప్పుడు మనలోని అహంకారం దైవాన్ని మర్చిపోయేలా చేస్తుంది. అదే కష్టాల్లో ఉన్నప్పుడు అహం తగ్గి దేవుడు గుర్తొస్తాడు. కష్ట సుఖాలు రెండిటిలోనూ దైవాన్ని గుర్తు చేసుకోవటమే నిజమైన భక్తి, స్థిరమైన భక్తి. ఇతరులను అర్థం చేసుకునే మనసు, సహనంతో ఉండే తెలివి, కష్టాలను చలించని గుండె, ధైర్యం, శ్రమించే తత్వం, ఇతరులను ప్రేమించే మంచితనం, ఇవి మాత్రమే దేవుడి దగ్గర వరంగా కోరుకో. ఖచ్చితంగా దేవుడు ప్రసాదిస్తాడు. జీవితంలో నువ్వు మంచిగా ఉంటావు. తప్పు చేయని మనిషి అంటూ లోకంలో ఎవరూ ఉండరు. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు. ఇతరుల తప్పులను వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులని తెలుసుకో మిత్రమా. చేసిన తప్పును దిద్దుకునేవారే ఉత్తములని తెలుసుకో. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బతకడానికి అది ఆ ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యాన్ని కోల్పోవడం అని తెలుసుకో. కోపంలో నీ వెంట వచ్చే ప్రతి మాట నీ చేతిలో నిప్పు కణిక లాంటిది. దాన్ని అవతల వారి మీదకు విసురుదామనుకుంటావు, అది వారిని కాల్చదు మిత్రమా, నీ నుంచి వారిని దూరంగా పారిపోయేలా చేస్తుంది. ఈలోపు నీ చెయ్యి మాత్రమే తప్పకుండా కాలుతుందని గుర్తుంచుకో. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలి కానీ పదే పదే తలుచుకొని కుమిలిపోకూడదు. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పు, అబద్ధాలు చెప్పి నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఎందుకో తెలుసా? తగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, కానీ పోయిన నమ్మకం ఎప్పటికీ కలవదని తెలుసుకో. నువ్వు జీవితంలో మంచి జీవితం కోసం చేయవలసిన పనులు: పూజించవలసిన తొలి దైవం నీ తల్లిదండ్రులు. నీలో రాకూడదని విరక్తి, నీలో ఉండాల్సింది ఓర్పు, బుద్ధి మిత్రమా. మంచి గుణం, మన్నించే గుణం ఉండాలి. భయంకరమైన రోగమేంటో తెలుసా? అత్యాశ. ఆ అత్యాశకి దూరంగా ఉండు. నమ్మకూడనివి వదంతులు, ఆపదను తెచ్చేవి అతి వాగుడు. ఆ అతి వాగుడు ఆపు. చేయవలసింది సాయం. సాయం చేస్తే నీకు ఆపదలో భగవంతుడి సాయం చేస్తాడు. ఎవ్వరికి ఎప్పటికీ నువ్వు చేయకూడనిది ద్రోహం, గుర్తుంచుకో. ఎవ్వరిని కూడా నువ్వు నొప్పించకుండా బ్రతికి స్నేహాన్ని వదలకుండా చూసుకో. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం చాలా గొప్పది మిత్రమా. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గొప్పదని తెలుసుకో. నేను అన్న అహంకారం ఉన్న వాళ్ళు అందరూ ఉన్న ఒంటరి వాళ్ళే. మనం అని భావించే వాళ్ళు ఈ జగమంతా వారి కుటుంబమే. ఒకవేళ ఒంటరిగా ఉన్నా సరే వారికి ఎప్పుడూ 10 మంది ఉంటారు కూడా. విత్తనం మంచిదైతే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. అలాగే నీ ఆలోచనలు మంచివి అయితే ఎక్కడైనా విజయం నీదే అవుతుందని గుర్తుంచుకో. దేహంలో ఆరోగ్యం, మనసులో ఆనందం, ఈ రెండు ఉన్నవారిది అస్సలైన గొప్ప ప్రశాంతమైన జీవితం. కోపాన్ని ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. జీవితం ఒక తరం పాటే ఉంటుంది, కానీ మంచి పేరు చిరకాలం నిలిచిపోతుంది. కోపాన్ని ఉప్పులా వాడాలని చెప్పాను కదా, ఆ ఉప్పులా వాడటం అంటే పరిమితంగా వాడటం అని అర్థం. శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మనసు ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. కాబట్టి నీ యొక్క శరీరాన్ని అలిసేంత వరకు కష్టపడు. అలాగే నీ మనసుని ఎవ్వరూ కదల్చలేనంత స్థిరంగా ఉంచు. నీకు ఆరోగ్యము ఉంటుంది, ఆనందము ఉంటుంది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం, ప్రతి నీడకు ఒక వెలుగు, ప్రతి బాధకు ఒక ఓదార్పు ఖచ్చితంగా ఉండే ఉంటుంది. విశ్వాసం కోల్పోకుండా ప్రయత్నం మాత్రం చేయటం మరవద్దు మిత్రమా. అర్థం చేసుకునే ఓర్పు, సర్దుకోబోయే నేర్పు, బాధ్యతగా ఉండే మనసుంటే బంధం ఎప్పుడూ హృదయానికి దగ్గరగా ఉంటుంది. అలాంటి హృదయాన్ని నువ్వు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. ఆస్తి పెరగాలంటే మార్గాలు ఎన్నో, అభిమానం పెరగాలంటే మార్గం ఒక్కటే, అది ఒక్క ఆత్మీయత మాత్రమే. ఆత్మీయత పెంచుకో, నీవు నీ చుట్టూ జనాన్ని పెంచుకో. విన్నారు కదండి, ఈ చిన్న Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.